అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనం గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మనం విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దిగంగానే కొంచెం ముందుకెళ్తే మనకైతే నరసింహపురి కాలనీ కమాన్ కనిపిస్తుందండి. ఈ కమాన్ లోపలికి ఎంటర్ అవుతూనే మనకి స్ట్రెయిట్ ఆపోజిట్లో మనకైతే ఎంకే కలెక్షన్స్ అనే షాప్ కనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇదే ఎంకే కలెక్షన్స్. ఈ ఎంకే కలెక్షన్స్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా దీన్ని ఆనుకుని గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఉంటుందండి. అవతల పక్కన సిరి సిల్క్స్ ఉంటుంది, ఇక్కడ ఎంకే కలెక్షన్స్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి మనకి ఈ గోల్డెన్ బ్లూ ఎంపోరియా షాప్ అయితే ఉంటుందండి. వీళ్ళ షాప్లో వచ్చేసి ఎక్స్క్లూజివ్గా మనకైతే బనారస్ pattu sarees, సాటిన్ pattu sarees అయితే బాగా దొరుకుతుంటాయండి. ఈ కలెక్షన్ మీకు ఇక్కడ తప్ప ఇంకెక్కడ దొరకదండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఆఫర్ ప్రైసెస్లో అయితే పెట్టారండి. మనకి 5500 sarees 3500కి ఇస్తున్నారు. అండ్ 9500 sarees అయితే మనకి 4500కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ వచ్చేసి ఉగాదికి స్పెషల్ ఆఫర్స్ అండి. ఈ ఆఫర్స్ కేవలం ఇంకొక 2 వీక్స్ ఉన్నాయండి. ఆ 2 వీక్స్ తర్వాత ఈ ఆఫర్స్ అయితే ఉండవు. అండ్ అదే కాకుండా ఈరోజు వీడియోలో మనం డ్రెస్ కుర్తీస్ కూడా చూస్తున్నామండి. కుర్తీస్ కూడా చాలా బాగున్నాయి చూడండి. అన్నీ కూడా మనకి జస్ట్ 1150 రూపీస్ మాత్రమేనండి. ఏ కుర్తీ అయినా తీసుకోండి, ఇవాళ కలెక్షన్ చూపిస్తాను నేను. ఏదైనా సరే కేవలం 1150 అండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి, డీటెయిల్డ్గా చూద్దాము అన్నీ కూడా మనము. సో ఫస్ట్ శారీ అయితే మనము ఈరోజు అంతా కూడా satin sarees చూస్తున్నామండి. శారీ చూడండి ఎంత బాగుందో. మనకు వచ్చేసి మంచి గోల్డెన్ ఎల్లోకి మధ్యలో వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చింది. మనకి శారీ అంతా కూడా డార్క్ పింక్ అండి. ఇది మనకి వీడియోలో రెడ్ లాగా కనిపిస్తుంది కానీ ఇది మాత్రం పింక్ అండి, డార్క్ పింక్. డిజైన్ బాగుంది. అండ్ 1 మీటర్ పళ్ళు ఇచ్చారండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి బోత్ సైడ్స్ కూడా 5 ఇంచెస్ బార్డర్ వచ్చిందండి. అండ్ శారీ చూడండి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 3500 రూపీస్ అండి. ఇక్కడ ఏ శారీ తీసుకున్నా కూడా ఇప్పుడు నేను చెప్పినంతలో ఒక బడ్జెట్ వరకు 3500 ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ 4500 ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. అండ్ 2 సైడ్స్ కూడా మనకి 5 ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి చూసారు కదా, బుటీ వచ్చిందండి బాడీకి. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి 3 ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. ఎలాంటి pattu sarees అయినా వీటి ముందు ఇదనిపిస్తుందండి, అంత బాగున్నాయి sarees అయితే. అండ్ దీంట్లో నేనండి ఇంకొక కలర్ అండి, ఇది వచ్చేసి డార్క్ పింక్ అండి. మెజంతా పింక్కి వచ్చేసి మనకి లైట్ పింక్ కలర్ అయితే ఇచ్చారండి. ఈ రెండు కాంబినేషన్స్లో ఈ శారీ ఉంది. మనం ఇంతకు ముందు చూసిన శారీ లాగానేనండి. అండ్ ఇవన్నీ చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు. మనకి కంచిపట్టు శారీస్ కంటే కూడా సూపర్గా ఉన్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ ఏమవుతున్నాయంటే మనకి ఫస్ట్ స్టాక్ అయిపోతుందండి. అయిపోగానే మళ్ళీ బుకింగ్స్ వచ్చేస్తున్నాయి. సో ప్రీ బుకింగ్స్ కూడా తీసుకుంటున్నామండి ఇవి. అంటే ప్రీ బుకింగ్స్ అంటేనండి మనం ఆర్డర్ ఈ ఒకవేళ శారీ నచ్చి మనం ఆర్డర్ చేస్తే కనుక ఉంటే కనుక మీకు పంపించేస్తారండి. లేదంటే మినిమం 15 to 20 days పడుతుందండి ఈ శారీస్ ప్రీ బుకింగ్ వాళ్ళకి. ప్రీ బుకింగ్ వాళ్ళకి టైం పడుతుందండి. సో ఒకసారి మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇందాక లాగానే వచ్చిందండి. బుటీ అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి 3 ఇంచెస్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ అయితే చాలా బాగుందండి. ఇదే కాదండి, ఇంకా మంచి మంచి శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. ఇది light blue dark blue colour కాంబినేషన్లో వచ్చింది. ఫస్ట్ మనకి ఏంటంటే ఇదిగోండి చూడండి, మనకి ఏంటంటే బాక్సెస్లో ఒక లైట్ కలరు బ్లూ వచ్చింది, ఒక డార్క్ కలర్ బ్లూ వచ్చింది. డైమండ్ షేప్లో వచ్చినాయి అండి. డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ వీటి ప్రైస్ అంతా వచ్చేసి 3500 రూపీస్ అండి. ఇవన్నీ వచ్చేసి ఆఫర్ ప్రైసెస్ అండి. జస్ట్ మనకి 5500వి జస్ట్ 3500కి అయితే వస్తుందండి. మంచి ఆఫరు. ఈ ఆఫర్ వచ్చేసి ఇంకొక 2 వీక్స్ వరకు ఉంటుందండి. అండ్ మీరు ఇంకొకటి చూస్తేనండి, ఇలాంటి శారీస్ మీకు ఎక్కడ దొరకవండి. మీరు బయట ఎక్కడన్నా చూడండి, 10,500కి తక్కువలో అయితే మీకు ఈ శారీస్, ఇలాంటి శారీస్ ఎక్కడ దొరకవండి. కేవలం గోల్డెన్ బ్లూ ఎంపోరియా వాళ్ళ దగ్గర మాత్రమే ఈ ప్రైసెస్కి ఈ శారీస్ దొరుకుతాయండి. మీరు చూడండి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడైనా ట్రై చేయండి. ఈ ప్రైసెస్లో అయితే ఇలాంటి శారీస్ అయితే మీకు ఎక్కడ దొరకవండి. అంత గ్యారంటీ ఇస్తున్నాను నేను ఈ శారీస్కి. అండ్ ఈ కలర్ వచ్చేసి మనకి మంచి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి వచ్చేసి ఆలివ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే శారీ వచ్చింది. అండ్ 1 మీటర్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనము ఇందాక చూసాం కదండి, సేమ్ అలాగే బాడీకి అంతా బుటీ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ బార్డర్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వచ్చేసి బ్లూ అండి. మనకు వచ్చేసి మంచి బ్లూ అండి. బ్లూకి వచ్చేసి లైట్ బ్లూ కలర్ డిజైన్ వచ్చిందండి. డైమండ్ షేప్లో వచ్చింది కదా, అది కూడానండి లైట్ బ్లూ వచ్చింది చూడండి. ఇది కూడా ఎంత బాగుందోనండి కలర్ కాంబినేషన్ అయితే. ఇవన్నీ వచ్చేసి మనకి 3500 రూపీస్ అండి. యాక్చువల్గా ఏంటంటే బనారస్ శారీస్లో అండి, బనారస్ satin sarees మీకు చాలా తక్కువ దొరుకుతున్నాయండి. దొరికినా కూడా ఈ ప్రైసెస్కి అయితే మీకు ఎక్కడ దొరకట్లేదండి. అంత తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర దొరుకుతుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ అంతా హెవీగా వచ్చింది చూడండి. ఈ శారీ వచ్చేసి మనకు వచ్చేసి కాఫీ పౌడర్ కలర్ వచ్చిందండి. ఇవి చాలా శారీస్ ఉన్నాయండి. అంటే డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి కానీ మనకి శారీస్ ఇవే satin sarees. ఇది చూడండి, శారీ ఆల్ ఓవర్గా కూడా ఫుల్ అండి వర్క్ వచ్చింది. ఈ వర్క్ అంతా కూడా వీవింగ్లోనే వచ్చిందండి.
ఇదంతా మనకి జనరల్గా మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో కానీ మొత్తం వీవింగ్ అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఇలాగే వీవింగ్లో వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా మనకి 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారండి. హాఫ్ మీటర్ పళ్ళు విత్ టాజిల్స్ ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ప్లేన్ ఇచ్చారండి. ఎందుకంటే శారీకి హెవీగా వర్క్ వచ్చింది కాబట్టి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి హ్యాండ్కి. అండ్ ఇది ఇంకోటి వచ్చేసి దీంట్లోనే ఇంకొక కలర్ అండి, మనకి స్నఫ్ కలర్ అండి. మంచి స్నఫ్ కలర్ వచ్చింది. శారీ అంతా వీవింగ్లో వచ్చింది. ఏంటంటే శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా, జస్ట్ ఇలా ఓపెన్ చేసి చూపిస్తే మీకు లోపల ఎట్లా ఉంది అనేది కొంచెం కుతూహలంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ వర్క్ అనేది మీకు శారీ వీవింగ్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటేలా ఉంటుందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే వీవింగ్ తెలిసిపోతుంది మీకు. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు అండి. బోత్ సైడ్స్ కూడా 4 ఇంచెస్ బార్డరు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి plain blouse with small border hand పర్పస్కి వచ్చేసి. చూస్తున్నారు కదండి sarees ఎంత బాగున్నాయో. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ అండి, ఇది ఇంకా కొంచెం డార్క్ మెరూన్ కలర్లో వచ్చింది. సేమ్ అండి శారీ అయితే. ఏంటంటే ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుందని చెప్పి నేనైతే ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. ఇది కూడా శారీ మొత్తం కూడా వీవింగ్లో వచ్చిందండి. శారీ మొత్తం వీవింగ్. అండ్ మనకి వర్క్ కూడా చూడండి చాలా దగ్గర దగ్గరికి దగ్గర దగ్గరికి వీవ్ చేశారు డిజైన్ అయితే. దీనివల్ల ఏంటంటే శారీ నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, డిగ్నిఫైడ్గా అనిపిస్తుంది శారీ కూడా. హాఫ్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ అండ్ ఇందులోనే ఇంకొక మంచి కలర్ చూస్తున్నామండి. డిజైన్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇది ఇప్పటిదాకా వచ్చింది ఏంటంటే మనకి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది కదా, ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్, బట్ ఏంటంటే డిజైన్ చేంజ్ అయిందండి. మనకి లైన్స్ లాగా వస్తుంది చూడండి. ఒక లైన్ వచ్చేసి మనకి వీవింగ్లో డిజైన్ వస్తుంది, ఒక లైన్ వచ్చేసి జస్ట్ లైన్ లాగా వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. కట్టుకుంటేనండి ఈ sarees గురించి మనం చూస్తే అర్థం కాదు కానీ కట్టుకుంటే వీటి లుక్ తెలుస్తుందండి అసలు ఎంత గ్రాండ్గా ఉంటాయో చూడండి. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి వీవింగ్ అలాగే ఉంటుందండి, కట్టు చెంగు వదిలేసి. అండ్ చిన్న పళ్ళు ఇచ్చారండి వీటికి. ఏంటంటే షార్ట్ పళ్ళు with tassels and plain blouse. Hand purpose వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ అందులోనే ఇంకొక కలర్ అండి. సిమిలర్గా ఉంటాయండి కలర్స్, దగ్గర దగ్గరగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కూడానండి సేమ్ డిజైన్లో వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి 4 ఇంచెస్ బార్డర్స్ అండ్ షార్ట్ పళ్ళు ఇచ్చారు. షార్ట్ పళ్ళు అండ్ వచ్చేసి మనకి సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఒక షార్ట్ బార్డర్ అయితే ఇచ్చారండి. అండ్ షార్ట్ పళ్ళు ఇచ్చారు విత్ టాజిల్స్ అండి. ఈ sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇప్పటిదాకా చూసిన sarees అన్నీ కూడా మనకి జస్ట్ 3500 వాల్యూ అండి. అంటే 5500 వాల్యూ sarees మనకి 3500కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ వచ్చేసి కొన్ని రోజులు మాత్రమేనండి. ఇవన్నీ కూడా ప్రీ బుకింగ్ చేసుకోవాలండి sarees ఎవరికన్నా నచ్చితే కనుక. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూసే sarees అండి. ఇవన్నీ కూడా సాటిన్ శారీసే. బట్ ఇవన్నీ ఏంటంటే మనకి 9000 sarees అండి. 9000 వాల్యూ ఉన్న sarees అన్నీ మనకి జస్ట్ 4500కి ఇస్తున్నారండి. ఇవన్నీ వచ్చి కూడా మనకి మంచి పేస్టల్ కలర్స్లో వచ్చినాయి అండి sarees అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదైతే మనకి మంచి పింక్ కలర్ అండి, లైట్ పింక్ అండి, చాలా లైట్ పింక్. అండ్ బట్ ఇవి నైట్ పార్టీస్కి ఉంటాయండి, ఎంత బాగుంటాయంటే మనం చెప్పలేము. అండ్ అంతా కూడా సిల్వర్ వీవింగ్లో వచ్చిందండి శారీ అంతా కూడా. లైట్ పింక్ శారీకి సిల్వర్ వీవింగ్లో అయితే శారీ అంతా వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడండి శారీ. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ టూ సైడ్స్ కూడా మనకి బోత్ సైడ్స్ కూడా బార్డరు 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి. చూసారు కదండి, బోత్ సైడ్స్ కూడా అలాగే వస్తుంది. అండ్ మనకి విత్ టాజిల్స్ ఇచ్చారండి, పళ్ళు విత్ టాజిల్స్ ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి పట్టు శారీస్లో వస్తుంది చూడండి బ్లౌజ్, మనకి సేమ్ అలాంటి బ్లౌజ్ వచ్చిందండి. అలాంటి బ్లౌజ్ విత్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి పళ్ళులో ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో అలాంటి బార్డర్లోనే పళ్ళు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్. చెప్పాను కదండి ఇవన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి sarees. ఇవి నైట్ పార్టీస్కి అయితే చాలా చాలా సూపర్గా, ఏంటంటే ఎంతమందిలో ఉన్నా కూడా మనని ఇలాగా స్పెషల్గా చూస్తారండి. అలాంటి sarees అండి ఇవన్నీ. ఇవన్నీ మనం కట్టుకుంటేనే వీటి గురించి తెలుస్తుందండి, జస్ట్ చూస్తే అర్థం కాదు వీటి గురించి. అండ్ ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఆఫర్ ప్రైసెస్లో 4500కి అయితే ఇచ్చేస్తున్నారండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 9000, 9500 అలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి 4500కి అయితే ఇచ్చేస్తున్నారు ఆఫర్ ప్రైసెస్ అండి. ఇవన్నీ కూడా ఇంకొక 2 వీక్స్ ఉంటాయి. ఇవైతే మనకి ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ అండి, ఇది కూడా మంచి పింక్. ఇందాక చూసింది చాలా లైట్ పింక్, ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. బేబీ పింక్లో శారీ వచ్చింది. శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్లో వచ్చింది. షార్ట్ పళ్ళు ఇచ్చారు, ఒక హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ టూ సైడ్స్ కూడా మనకి బోత్ సైడ్స్ కూడా బార్డర్ ఇచ్చారండి, 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్, అది మనకి పట్టు sarees టైప్లో బ్లౌజ్ ఇచ్చారండి. పట్టు శారీస్కి ఇలాగే ఇస్తారు కదా బ్లౌజు, అలా బ్లౌజ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ అంటారు కదా, అందులో ఇంకా లైట్ కలర్ అండి. మంచి కలర్స్ చూడండి, ఒకదానిని మించి ఉన్నాయి. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, ప్రతిదీ కూడా పేస్టల్ కలర్స్లోనే వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ నేను ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోకండి, ఇవి నైట్ పార్టీస్కి అయితే చాలా సూపర్గా ఉంటాయి. మార్నింగ్ అంత తెలియదు కానీ నైట్ పార్టీస్కి. అండ్ ఇంకోటి చామన్ చాయ్ ఉంటారు చూడండి, అంటే ఆల్మోస్ట్ నా కలర్ అండి, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి ఈ శారీ.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అండి, మనకి ఇందాక చూపించిన బ్లౌజెస్ లానే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. మనకి శారీ అంతా పర్పుల్ కలర్ వచ్చిందండి. శారీ అంతా కూడా మంచి డిజైన్ వచ్చింది చూడండి. ఒక మనకి ఫ్లవరు ట్రీ థీమ్లో అయితే వచ్చింది. అండ్ కలర్ కూడా మంచి కలర్ అండి, చాలా బాగుంది. బోత్ సైడ్స్ కూడా మనకి 4 ఇంచెస్ 5 ఇంచెస్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా వీవింగ్లో వచ్చిందండి. చూసారు కదా, శారీ అంతా వీవింగ్లో వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ మనకి టాజిల్స్ కూడా ఇచ్చారండి. మనకి అటు ఇటు కూడా టాజిల్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి plain blouse with hand purpose వచ్చేసి బార్డర్ వచ్చింది. అండ్ దీంట్లోనే మంచి డార్క్ పింక్ కలర్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది చూడండి శారీ, డార్క్ పింక్ కలరు. ఇవన్నీ వచ్చేసి మనకి 4500 అండి ఈ sarees అన్నీ కూడా. మనకి వీవింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి, అసలు ఎంత బాగుందో శారీ అయితే. అండ్ సేమ్ అండి ఇందాక చూపించిన శారీ లాగానే ఇది కూడా. బ్లౌజ్ వచ్చేసి plain blouse with hand purpose వచ్చేసరికి మనకి బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది డిజైన్ చేంజ్ అయింది చూడండి, ఇది చాలా డిఫరెంట్గా వచ్చిందండి శారీ అయితే. ఇదిగోండి శారీ పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారు. అండ్ పళ్ళు దగ్గర చూసారు కదా, మనకి ఇలాగ కట్లాగా ఇచ్చారండి, చాలా బాగుంది. బట్ దీనికి ఏంటంటేనండి మనకి బార్డర్ అనేది చాలా పెద్ద బార్డర్ ఇచ్చారు చూడండి. మనకి ఆల్మోస్ట్ 10 ఇంచెస్ బార్డర్ లాగా వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలాగ డిఫరెంట్గా ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది కూడా మంచి పింక్లో ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బనారసి బ్లౌజ్ ఎలా వస్తుందో ఆ టైప్లో అయితే బుటీలో ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనం చూసేవన్నీ కూడా satin sarees అండి. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తోందండి. మీరు వేరే ఎక్కడన్నా చూడండి ఈ sarees మనకి 10,000కి తక్కువ, 11-12,000కి తక్కువ అయితే ఎక్కడా దొరకవండి మనకి ఇలాంటి sarees. అండ్ ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు చూడండి, పళ్ళు డిఫరెంట్గా వచ్చింది, మంచి డిజైన్లో ఇచ్చారు. అండ్ శారీ అంతా వచ్చేసి మనకి ఇలా వీవింగ్లో మనకి చిన్న చిన్న బంచెస్ లాగా ఫ్లవర్ బంచెస్, ఫ్లవర్ లీవ్ కలిపి ఒక బంచ్ లాగా చేసి ఇచ్చారు. టూ సైడ్స్ కూడా, బోత్ సైడ్స్ కూడా బార్డర్ ఇచ్చారు, వీవింగ్లో వచ్చింది. అండ్ మనకి టాజిల్స్ ఇచ్చారు. టాజిల్స్ ఇచ్చి అండ్ మనకి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మంచి మనకి ఆలివ్ గ్రీన్ అనుకోండి, మంచి ఆలివ్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది కూడా సేమ్ డిజైను, సేమ్ పళ్ళు అండి. ఏంటంటే మనకి కలర్స్ క్లియర్గా కనిపించడానికి ప్రతిసారి కూడా మేము క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఏదైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎందుకంటే మాకు అర్థమవుతుంది మీకు ఏ శారీ అనేది. ఇప్పుడు ఇలాగ చూపిస్తున్నాం కదండి, ఏ శారీ నచ్చితే కనుక ఆ శారీ క్లియర్గా మీరు స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ పెట్టేసి పంపించండి. పంపిస్తే మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బట్ ముందు చూసిన శారీస్ అయితే ప్రీ బుకింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుర్తీస్ చూద్దామండి. వీళ్ళ దగ్గర కుర్తీస్ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా వర్క్లో ఉన్న కుర్తీస్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ వర్క్లో ఉన్న కుర్తీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఏదన్నా తీసుకోండి, వర్క్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా కేవలం 1150 అండి, 1150 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, మంచి పర్పుల్ కలర్ వచ్చిందండి, మోతి డిజైన్ వచ్చింది. చూసారు కదా, మనకి ఏంటంటే ముత్యాల డిజైన్ అండి. మోతి డిజైన్లో వచ్చేసి మనకి అక్కడక్కడ చిన్న చిన్న డిజైన్ ఇచ్చారండి. అండ్ ఇది వన్ బై వన్ అన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి కాఫీ పొడి కలర్ అండి, స్నఫ్ కలర్ వచ్చింది. స్నఫ్ కలర్ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి డిజైన్ వచ్చిందండి, చూద్దాము. అండ్ ఇది చూసారు కదండి ఎంత హెవీగా ఉందో, జర్దోసి వర్క్ వచ్చిందండి. ఎంత హెవీగా ఉందో చూడండి వర్క్. ఇంత హెవీగా వచ్చినా కూడా మనకి జస్ట్ 1150 రూపీసేనండి. అండ్ దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఎల్ సైజ్ ఉంది, ఎం సైజ్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉందండి. 4, 5 మనకి సైజెస్ ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే దాంట్లో ఏ సైజ్ అవైలబుల్ ఉందనేది వాళ్ళు చెప్తారు. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ లాగా వచ్చింది చూడండి హ్యాండ్స్ కూడా. అండ్ దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. ప్రతిదీ చూపిస్తాను చూడండి మీకు ఓపెన్ చేసేసి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి వచ్చేసి మోతీ వర్క్ వచ్చింది, మోతీ అండ్ చమ్కీ వర్క్ వచ్చింది చూడండి. అండ్ మనకి కుర్తీకి మొత్తం కూడా అక్కడక్కడ చిన్న డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ అండి. దీనికి కూడా మనకి చిన్నగా ఇచ్చారు వర్క్. వర్క్ ఎంత వచ్చినా కూడా మనకి జస్ట్ అన్నీ కూడా 1150 రూపీసేనండి. ఎక్కువ రానియండి తక్కువ రానియండి, మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా 1150 అండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఒక మంచి లైట్ కలర్ అండి, గ్రే కలర్ వచ్చింది. అండ్ వర్క్ మాత్రం చాలా హెవీగా వచ్చిందండి. అయినా కూడా దీని ప్రైస్ కూడా మనకి 1150. ఇది చూడండి డిఫరెంట్గా వచ్చింది, నెక్ వర్క్ కానీ అది కానీ అంత డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా మంచి స్నఫ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలరు. ఎల్లో కలర్కి వచ్చేసి మనకి డిజైన్ కూడా బాగా ఇచ్చారు చూడండి.
మోతీ అండ్ జర్దోసి వర్క్ అన్నీ కూడా కాంబినేషన్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలరు. దీనికి మనకి రిబ్బన్ వర్క్ అంటారు కదండి, రిబ్బన్ వర్క్, థ్రెడ్ వర్క్ అంటారు కదా, అలా వచ్చిందండి దీని డిజైన్ కూడా. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలి అనేది మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే వాళ్ళు అది అవైలబుల్ ఉందా లేదా చెప్తారండి. ఇది వచ్చేసి రిబ్బన్ వర్క్ అంటారు కదండి, రిబ్బన్ వర్క్, థ్రెడ్ వర్క్ అవన్నిటి కాంబినేషన్లో వచ్చిందండి. ఇంత వర్క్ వచ్చినా ఇది కూడా జస్ట్ మనకి 1150 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ నెక్ చూడండి, వీ నెక్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది కూడా వీ నెక్లో వచ్చింది, మోతీ డిజైన్స్ అవన్నీ కలిపి వచ్చిందండి. ఇది ఇంకొకటి అండి, ఇది కూడా మోతీ డిజైను, చమ్కీ వర్క్, జర్దోసి వర్క్ అన్నీ కూడా మిక్సింగ్లో వచ్చింది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రెడ్ అండి, టమాటో రెడ్ కలరు. ఇది కూడా చాలా హెవీగా వచ్చిందండి వర్క్. ఇది కూడా చాలా బాగుంది, మోతీ వర్క్, చమ్కీ వర్క్ అన్నీ కూడా మిక్సింగ్లో వచ్చింది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా రెడ్ కలరేనండి. దీనికి కూడా నెక్కి ప్రతి దానికి కూడా నెక్కి మనకి ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఏ డ్రెస్కి ఏ కుర్తీకి ఆ కుర్తీకి డిఫరెంట్ వర్క్లు ఉన్నాయి చూడండి. అండ్ హ్యాండ్స్ కూడానండి ప్రతి దానికి కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చారండి. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి, ఇదిగోండి. ఇవన్నీ వచ్చేసి హైనెక్ బ్లౌజులు అండి, సారీ హైనెక్ డ్రెస్సులు అండి, కుర్తీస్ చాలా బాగుంటాయండి, చాలా డిగ్నిఫైడ్ లుక్ ఉంటాయి ఇవి వేసుకుంటే, హైనెక్ కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆలివ్ గ్రీన్లో వచ్చింది. ఫుల్ మోతీస్ ఉన్నాయండి, ఫుల్ మోతీస్ తోటి వర్క్ వచ్చింది. ఇది కూడా హైనెక్ అండి. ఇప్పుడు మనం చూసేవి ఆల్మోస్ట్ అన్నీ కూడా హైనెక్ ఉన్నాయి ఇప్పుడు లాస్ట్లో చూసినవి. ఇది నార్మల్ నెక్ వచ్చిందండి. ఇవి మీరు బయట చూస్తేనండి మనకి యాక్చువల్ ప్రైస్ ఏంటంటే 2250 అండి. ఆఫర్ ప్రైస్ కింద మనకి 1150కి అయితే ఇస్తున్నారు. ఇది కూడా హైనెక్ బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా యాక్చువల్ ప్రైస్ ఏంటంటే 2250 అండి. బట్ ఏంటంటే మనకి ఆఫర్ ప్రైస్ కింద మనకి 1150కి ఇస్తున్నారు. ఇది కూడా హైనెక్ అండి, చాలా బాగుంది చూడండి. ఇది కూడా ఇదిగోండి జర్దోసి వర్క్ అండి. లైట్ కలర్ వచ్చింది కదా, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది కూడా ఒక మంచి కాంబినేషను. పింక్కి వచ్చేసి మనకి గ్రే కలర్లో కాంబినేషన్ వచ్చింది, విత్ మోతీస్ వచ్చింది. ముత్యాల వర్క్ అంటారు కదా, అది వచ్చింది. ఇది కూడా లైట్ గ్రే కలర్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. వర్క్ చమ్కీ వర్క్ బాగుంది, దీనికి హెవీగా వచ్చింది వర్క్ అయితే. ఎంత హెవీగా వచ్చినా కూడా మనకు ఒకటే ప్రైస్ అండి, అన్నీ కూడా ఒకటే ప్రైస్, ఏది కూడా ఎక్కువ తక్కువ అని లేకుండా ప్రతిదీ కూడా 1150 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా హెవీగా వచ్చింది చూడండి వర్క్.
మోతీస్, చమ్కీస్, ఫ్లవర్ డిజైన్ అన్నీ వచ్చినాయి దీంట్లో కూడా. ఇది కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి వచ్చేసి మోతీస్తో అలాగా వర్క్ వచ్చింది చూడండి. ఎం సైజ్ అండి ఇది. వీళ్ళ దగ్గర వచ్చేసి M size, L size, XL, XXL కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అది అవైలబుల్ ఉందా లేదా చెప్తారండి. ఇవన్నీ అయితే చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి రిబ్బన్ వర్క్ అండి, రిబ్బన్ వర్క్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే క్లాత్ చాలా బాగుందండి. నాకు క్లాత్ నచ్చింది, నెక్ నచ్చింది. నెక్ కూడా హై నెక్ ఉంది, వర్క్ కూడానండి హై నెక్ పై వరకు ఇచ్చారు వర్క్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్లూ అండి. బ్లూకి వర్క్లో ఇచ్చారు నెక్. ప్రతి దానికి కూడా వర్క్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఈ వర్క్ వచ్చినవి చాలా కాస్ట్ ఉంటాయండి. బట్ ఏంటంటే మనకి ఆఫర్ ప్రైసెస్ కింద మనకి 1150కి మాత్రమే ఇచ్చేస్తున్నారు. ఇది గ్రే కలర్ అండి. చూసారు కదండి ఎంత బాగున్నాయో, ప్రతిదీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకోటండి, ఇది కూడా మంచి పర్పుల్ కలర్ అండి. ఇదిగోండి purple colour with Moti design and ribbon work. ఇది లాస్ట్ పీస్ అండి. సో చూసారు కదండి ఎంత బాగున్నాయో. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ వీళ్ళ షాప్ని విజిట్ చేయండి. అడ్రస్ నేను క్లియర్గా మీకు స్టార్టింగ్లో మెన్షన్ చేశాను కదా. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్.